7వ దఫా ఎన్నికలు జరిగిన తర్వాత, ఏఐటీయూసీ గెలిచిన తర్వాత, కొన్ని చోట్ల ప్రాతినిధ్య సంఘంగా ఐఎన్టీయూసీ కూడా గెలిచిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఒక కార్మిక నాయకుడు జాతీయ కార్మిక సంఘానికి నేత అని చెప్పుకునే ఒక ఆయన పని పాట లేకుండా ప్రకటనలు ఇస్తూ ఏఐటీయూసీని విమర్శించడం జరుగుతుంది. ఏఐటీయూసీని విమర్శించడమే ఆయన పని. ఒక సామెత ఉన్నది, కొక్కిరాయి కొక్కిరాయి ఎందుకు పుట్టావంటే వెక్కిరించడానికే అన్నదట. ఆయన పని పాపం వెక్కిరించడమే. నెగిటివ్ థింకింగ్ తప్ప పాజిటివ్ ఆలోచన లేని మనిషి. విప్లవ కార్మిక సంఘాలకు కన్వీనర్ అని చెప్పుకుంటాడు. విప్లవ కార్మిక సంఘాల్లో ఐఎఫ్టియు ఉన్నది, ఏఐఎఫ్టియు ఉన్నది. అవి విప్లవ సంఘాలంటే మేము ఒప్పుకుంటాం, గౌరవిస్తాం. అజ్ఞాతంగా కూడా కొన్ని సంఘాలు పనిచేస్తున్నాయి. అవి విప్లవ కార్మిక సంఘాలంటే మేము ఒప్పుకుంటాం, గౌరవిస్తాం. కానీ ఈయన విప్లవ కార్మిక సంఘ నాయకుడు కాదు. రెండవది, జేబీసీసీఐ మెంబర్ అని చెప్పుకుంటాడు. జేబీసీసీఐకి ఆయన ప్రత్యామ్నాయ సభ్యుడు మాత్రమే, ఆల్టర్నేటివ్ మెంబర్. సింగరేణిలో మొదటి నుంచి 1వ వేజ్ బోర్డు నుంచి 6వ వేజ్ బోర్డు వరకు కామ్రేడ్ మనుబోతుల కొమరయ్య గారు పర్మనెంట్ మెంబర్. ఆ తర్వాత 2 వేజ్ బోర్డుల్లో కామ్రేడ్ గట్టయ్య గారు పర్మనెంట్ మెంబర్. ఆ తర్వాత ఇప్పటిదాకా కామ్రేడ్ సీతారామయ్య గారు పర్మనెంట్ మెంబర్. కాబట్టి సింగరేణిలో పర్మనెంట్ మెంబర్గా ఉండి జాతీయ స్థాయిలో మాట్లాడే అర్హత ఉన్నటువంటి సంఘం ఏఐటీయూసీ మాత్రమే. ఇకపోతే గుర్తింపు పత్రం రానప్పుడు రాలేదన్నారు, వచ్చిన తర్వాత అది చెల్లనేరదంటున్నాడు ఆయన. అంటే లేబర్ కమిషనరు C&MD కలిసి ఇచ్చిన పత్రం చెల్లనేరదంటే మరి ఈయన చీఫ్ లేబర్ కమిషనర్ లాగా రూల్స్ తెలిసినట్టు మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఇంకొక మాట, భాష కూడా తెలిసి ఉండాలి. సీనియర్ కార్మిక నాయకుడు, మరి జ్ఞానోదయం కలగలే ఇప్పటికి కూడా ఆయనకు రాను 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 అది దిగజారిపోతున్నది ఆ యూనియన్. పోయిన ఎన్నికల్లో ఒక దగ్గర 4, ఒక దగ్గర 3, ఒక డివిజన్లో 15, ఒక దగ్గర 44 ఓట్లు, మొత్తం కొడితే 900 రాలే. ఆయన కూడా మాట్లాడుతున్నాడు, బహుశా డిప్రెషన్లను లేకపోతే ఇంకే రకంగానో ఆయన ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లో మాట్లాడడం అనేది జరుగుతున్నది. కాబట్టి మేము చెప్పేది ఏమిటంటే, మీరు ఎటువంటి పరిజ్ఞానం లేకుండా మాట్లాడడం సరికాదు. మీరు ఆలోచన నేర్చుకోవాలి. ఈ గుర్తింపు పత్రము సొమ్మరోగం కూడా మెడలో వేసుకున్నట్టు ఉంటుందా అన్నాడు. నువ్వు ఒకటి రెండు చోట్ల ఒకప్పుడు గెలిచినావు, మరి నీకు కూడా ప్రాతినిధ్య సంఘం పత్రం ఇస్తే నువ్వు కూడా మెడలు వేసుకొని సొమ్మరోగం లాగా తిరిగినావా? కాబట్టి పద్ధతి నేర్చుకో, మంచిగా మాట్లాడు. కాబట్టి ఏఐటీయూసీని విమర్శించడమే పనిగా పెట్టుకుంటే నువ్వు ఎంత ఏఐటీయూసీని విమర్శిస్తే నీ యూనియన్ అంతా డౌన్ఫాల్ అవుతుంది. అది గమనించి మాట్లాడమని చెప్పి బాయ్ సాబుకు విన్నవిస్తున్నాం. ఇకపోతే వరద బాధితుల సాయం గురించి ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీకి, ఆఫీసర్స్ అసోసియేషన్కి లెటర్లు ఇచ్చారు. అందరితో మాట్లాడాలి అంటే కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం గెలిచిన వాళ్ళతోటే మాట్లాడతారు. గుర్తింప, ప్రాతినిధ్యమా, ఆఫీసర్సా అనేది మాట్లాడతారు. వాళ్ళు కంపెనీ వాళ్ళు లెటర్ ఇచ్చారు, మమ్మల్ని అడిగారు. మేము చెప్పాం, కార్మికులు దయామయులు, దయార్ద్ర హృదయులు. మన ఆంధ్రలోనే కాదు ఇతర రాష్ట్రాలు కూడా సాయం చేసినటువంటి గుణం కార్మికులకు ఉన్నది. కార్మికులు తలుచుకుంటే ఏమైనా చేయగలరు, సాయం చేయగలరు. కానీ మేము చెప్పింది ఏమిటంటే, అధికార పార్టీకి అనుబంధంగా ఉన్న ఐఎన్టీయూసీ సరే మీరు చేయండి అని చెప్పవచ్చు. మేమేం చెప్పినాము కంపెనీ కంటే కార్మికులకు తెలియపరచాలి, కార్మికులకు నోటీసులు ఇవ్వాలి, నోటీసుల ద్వారా చెప్పాలి. అట్లాగే కార్మికులకు చెప్పకుండా తెలియకుండా చేయడం బాగుండదని చెప్పడం జరిగింది. అది నెక్స్ట్ మంత్ రికవరీ కాబట్టి మేము కూడా సమయం తీసుకొని కార్మికులకు ప్రచారం చేసి తీసుకుంటే బాగుంటుంది. ఇంకొకటి, కార్మికుల సంతకాలు తీసుకోవాలని చెప్పి కూడా రియాజ్ అంటున్నాడు. అంటే గతంలో ఆయన కూడా ప్రాతినిధ్య సంఘం ఉన్నప్పుడు కట్ అయింది. ఈయన అందరి కార్మికుల సంతకాలు తీసుకొని కట్ చేయించిండా? కాదు. గత 10 సంవత్సరాలు టీబీజీకేఎస్ ఇక్కడ యూనియన్ ఉన్నది, అధికారంలో బీఆర్ఎస్ ఉన్నది. ఎవరికీ చెప్పకుండా చడి చప్పుడు లేకుండా చెక్కులు ఇచ్చిన తర్వాత కార్మికులకు చెప్పారు. కాబట్టి ఆ పద్ధతి పనికిరాదని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ, C&MDకి కానీ, మేనేజ్మెంట్ కానీ మేము చెప్పాం, కార్మికులకు తెలియపరిచి చేద్దాం. కార్మికులు ఒప్పుకోకపోవడం అనేది ఉండదు. మనం జాతీయ విపత్తు వచ్చినప్పుడు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు వేలకు వేల రూపాయలు, కోట్ల రూపాయలు దానం చేసినటువంటి గుణము కార్మికులకు ఉన్నది. సింగరేణి కార్మికులు దానకర్ణులు లాంటి వారు. కాబట్టి చెప్పి వివరించి చేయాలి అనేది మా యొక్క విజ్ఞప్తి. ఆ విధంగా చేసినాం. అంతేగాని వీళ్ళు భయపడతానరా, చెప్తలేరా, వీళ్ళు లోపాయకారిగా చేసుకున్నారా అని అనవసరంగా ఆయనకు పనిలేని మంగళోడు చేసే పని ఏదో అంటాం కదా, అటువంటిది ఆయన చేస్తున్నాడు. అది మంచిది కాదని చెప్పి ఆయనకు మరొకసారి మేము మనవి చేస్తూ, ఆఖరిగా క్వార్టర్స్ కానీ డిప్యుటేషన్లు కానీ పారదర్శకంగా జరగాలనేది మొదటి నుంచి కూడా మా విజ్ఞప్తి. అసలు సర్ఫేస్లో ఖాళీలన్నీ పూరిస్తే, జనరల్ మజ్దూర్ల వేకెన్సీస్ పూరిస్తే డిప్యుటేషన్ల పరిస్థితే ఉండదు కదా. క్వార్టర్లు సీనియారిటీ పద్ధతిలో కేటాయిస్తే, కౌన్సిలింగ్ జరిపితే అవి దొడ్డిదారిన అలాట్ చేసే అవకాశం కూడా ఉండదు కదా. అది ఇప్పటికి మేము మేనేజ్మెంట్కి చెప్పినాం, గెలవక ముందు చెప్పినాం, గెలిచిన తర్వాత కూడా చెప్తున్నాం. ఇంకొకటి ఏమిటంటే కౌన్సిలింగ్ ఇప్పుడు జరపలేదు, జనరల్ కౌన్సిలింగ్ జరపలేదు. ఎందుకు? శివాజీ నగర్, హనుమాన్ నగర్ వాసులకు ఒక కౌన్సిలింగ్ ద్వారా ఇప్పుడు ప్రత్యేక కౌన్సిలింగ్ 3 సార్లు 4 సార్లు జరిపారు వాళ్ళు. అందుకొరకే జనరల్ కౌన్సిలింగ్ ఆగింది. వీళ్ళది డిసైడ్ అయిన తర్వాత వీళ్ళకు క్వార్టర్లు నచ్చిన క్వార్టర్లు ఇచ్చిన తర్వాత జనరల్ కౌన్సిలింగ్ జరుగుతుంది. కాబట్టి ఆ పద్ధతిలో జనరల్ కౌన్సిలింగ్ బట్టి క్వార్టర్లు కేటాయించాలి. డిప్యుటేషన్ కూడా సర్ఫేస్ మజూర్లు ఖాళీలు పూరించి ఆ విధంగా అవినీతికి ఆస్కారం లేకుండా చేయాలనేది ఏఐటీసీ పద్ధతి. కాబట్టి పైరవకారులు ఎవరు, బ్లాక్ మెయిలర్స్ ఎవరు, ఓడిపోయినా కూడా జ్ఞానోదయం రాంది ఎవరికో, కార్మికులు తిరస్కరించినా కూడా బుద్ధి జ్ఞానం లేనిది ఎవరికో కార్మికులు ఆలోచిస్తారు. ఏఐటీయూసీ అనేది తప్పనిసరిగా గెలిచినా ఓడినా కార్మికుల పక్షాన పనిచేస్తుంది, పారదర్శకంగా ఉంటుంది, నీతి నిజాయితీతో పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
జరుగుతుంది. రాజు పని రాజు చేయాలి, మంత్రి పని మంత్రి చేయాలి, భటుని పని భటుడు చేయాలి. అది కాకుండా అన్ని నేనే అనే ఉద్దేశంతో పోవటం వల్లనే ఇప్పుడు ఈ రికవరీ దాని మీద, ఈ వరద బాధితుల రికవరీ మీద అక్కడక్కడ ఆబ్జెక్షన్స్ వచ్చినాయి, వస్తాయి కంపల్సరీ. ఎందుకంటే ఏఐటీసీ గెలిచింది, తిరుగుబాటు అనేది తప్పనిసరిగా జరుగుతుంది. కాబట్టి కార్మికులు అక్కడక్కడ తిరుగుబాటు చేసినారు. ఏదైనా సరే ఏది చేసినా కార్మికులకు చెప్పి చేస్తే కార్మికులు దేనికైనా ఒప్పుకుంటారు. చెప్పకుండా రికవరీ అని చెప్పి స్టేట్మెంట్ ఇస్తే కుదరదు. అట్లా యూనియన్లతో మాట్లాడాలి, కార్మికులతో మాట్లాడాలి. మేనేజర్లు, వెల్ఫేర్ ఆఫీసర్లు ఏం చేస్తారు? నోటీస్ బోర్డు వేయంగానే కార్మికులకు చెప్పాలి, ఇట్లా కట్ చేస్తానమని. కార్మికులు ఎప్పుడైనా వెనకపోయినరా ఈ రికవరీ విషయంలో? మహారాష్ట్రలో భూకంపం వస్తే డబ్బులు ఇచ్చారు, అట్నే అవనిగడ్డ మునిగిపోతే డబ్బులు ఇచ్చారు, అదేవిధంగా మస్టర్ ఇచ్చారు. మొత్తం ఆంధ్ర మొత్తం కొట్టుకపోతే మస్టర్ ఇచ్చారు. తెలంగాణలో ఖమ్మంలో కొట్టుకపోతే ఇయ్యరా? ఇస్తారు. కానీ చెప్పే పద్ధతి ఉంటుంది. చెప్పే అన్ని ఏది చేసినా నడుస్తుంది. అంటే ఇంతకుముందు 10 సంవత్సరాలు నడవచ్చు, మీరు ఏది చెప్తాది, కానీ ఇప్పుడు నడవదు. అట్లా ఏదున్నా కూడా కార్మికుని చెప్పాలి, చెప్పి చేయాలి. చెప్పి చేస్తే ఎవరైనా ఒప్పుకుంటారు. ఆ పద్ధతులు బంద్ చేసి మేమేం చెప్తా అది చేస్తామంటే మాత్రం కుదరదు సింగరేణిలో. అట్లనే మొన్న 9 తారీఖు లెటర్ ఇచ్చారు. సరే, లెటర్ ఇవ్వగానే చెప్పినాం, జేసీసీ మీటింగులు, స్ట్రక్చర్ మీటింగులు, జిఎం మీటింగులు కండక్ట్ చేయాలని చెప్పినాం. లెటర్ ఇవ్వంగానే చెప్పినాం, నెక్స్ట్ మంత్ పెట్టాలి, మీటింగులు పెట్టాలి, కార్మికుల సమస్యలు సాల్వ్ చేయాలి. అట్లనే ఈపీ ఆపరేటర్ సమస్య పెండింగ్లో ఉన్నది. D to C grade 2 years ఇవ్వాలి, అది 2 ఇయర్స్ కాకుండా 3 ఇయర్స్ అయినా ఇస్తలేరు. B to A, A to special A 3 years ఇవ్వాలి, అది 3 ఇయర్స్ దాటిపోయింది, ఇప్పటిదాకా లేదు. ఇన్సెంటివ్ మొత్తం మాయమైపోయింది. ఆపరేటర్లందరికీ కూడా ఇన్సెంటివ్ లేదు, వర్కర్లకు ఇన్సెంటివ్ లేదు. అదేవిధంగా అనేక ప్రాబ్లమ్స్ సింగరేణిలో పేరుకుపోయి ఉన్నాయి. అన్ని విషయాలు మాట్లాడతాం రేపు. రేపు మాట్లాడే విషయాలలో ఓసీపీలలో N-1 ఏదైతున్నదో N-1 మొత్తం తీసేయాలి సింగరేణిలో. సింగరేణిలో ఉన్నటువంటి 19 ఓపెన్ కాస్ట్లలో ఆపరేటర్లను ఐక్యం చేస్తా ఉన్నాం. సింగరేణి మీద తిరుగుబాటు చేస్తాం. కార్మికులు మొత్తం కూడా ఐక్యం చేసి పోరాటాలు చేస్తాం. ఎన్నో కార్మిక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. 10 సంవత్సరాల నుంచి స్ట్రక్చర్ మీటింగ్ లేదు, జేసీసీ మీటింగ్ లేదు, అసలు ఒక్కటి సాల్వ్ చేసినటువంటి చరిత్ర లేదు. ఏఐటీసీ గెలిచిన తర్వాత నెక్స్ట్ మంత్ మీటింగ్ పెడతామని చెప్పారు. ఆ మీటింగ్లో కార్మికుల సమస్యలు అన్నీ మాట్లాడతాం. 10 లక్షలు వడ్డీ లేని రుణం అన్నారు. ఆ వడ్డీ కార్మికులకి ఇంకా ఇప్పటి వరకు కూడా చెల్లించలేదు, అది పెండింగ్ ఉన్నది.
Fitter electricians suitable job pending ఉన్నది. EP operator suitable job pending ఉన్నది. N-1 pending ఉన్నది. కార్మికుల ప్రమోషన్స్ పెండింగ్ ఉన్నాయి. అదే ఏఎల్పిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మైన్ అలవెన్స్ ఇవ్వాలి, అది పెండింగ్ ఉన్నది. అనేక సమస్యలు పెండింగ్ ఉన్నాయి. కార్మికులకు సంబంధించినటువంటి లాభాల వాటా 35% పెండింగ్ ఉన్నది. మరి 55 35% పెండింగ్ ఉన్నది డిక్లేర్ చేయడం చేత కాలే కానీ ఇప్పుడు వరద బాధితులకి కట్ చేస్తా అని చెప్పి డైరెక్ట్గా ఎట్లా చెప్తారు మీరు? యూనియన్లతో మాట్లాడకుండా, కార్మికులతో మాట్లాడకుండా డైరెక్ట్ మీరు చెప్పగలుగుతారా? చెప్పండి మరి, చూద్దాం మరి. అట్లా కాదు, ఏది ఉన్నా కూడా యూనియన్లకు చెప్పాలి, కార్మికులకు చెప్పాలి. చెప్పి కట్ చేస్తానంటే ఎవరైనా ఒప్పుకుంటారు కానీ లేకపోతే ఇదే పరిస్థితి ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా నెక్స్ట్ మంత్ జేసీసీ స్ట్రక్చర్ సమావేశాలు పెట్టాలి. కార్మికుల సమస్యలన్నీ కూడా సాల్వ్ చేయాలని చెప్పి ఏఐటీసీగా డిమాండ్ చేయడం జరుగుతుంది.